హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకోవడానికి మీడియం సైజులో ఉన్న వంకాయల్ని ఒక పావు కేజీ వరకు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక 3 ఉల్లిపాయలను తీసుకొని బాగా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక 4 నుంచి 5 దాకా పచ్చిమిర్చి తీసుకోండి. వాటిని కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం తీసుకున్న ఈ వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. వంకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. దీనిలోకి స్టఫ్ కోసమని ముందుగా మనం కొద్దిగా గ్రేవీ కోసమని మసాలాలను వీటిని వేయించుకుందాం. గుప్పెడు పల్లీలు, గుప్పెడు నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక చిన్న చెంచాతోటి గసగసాలు వేసి బాగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేయించుకొని వీటిని మిక్సీ జార్లోకి వేగాక మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఈ స్టఫ్ని వంకాయల్లోకి చేర్చాక దాన్ని వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యేలోపు మనం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వంకాయలోకి స్టఫ్ చేసి వీటిని నూనెలో వేసి వేయించుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగానే సేమ్ చేయండి. మీకు ఈ కర్రీ చాలా టేస్టీగా బాగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలని అందులో వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల దాకా వేయించుకోండి. ఇలా బాగా వేగిపోయాక వీటిని పక్కకు తీసుకోండి. ఇదే ప్యాన్లోకి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలాను, దాల్చిన చెక్క, లవంగం ఇవి వేసి ఒక 2 ఎల్లిపాయలను వేసి తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా చేసి ఎండుమిర్చిని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇవి వేగాక ఇందులోకి ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిలను వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకుంటూ 2 నిమిషాల వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చిందాక మగ్గించండి. ఇలా బాగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిందాక బాగా పెంచుకోండి. చూసారా, ఈ విధంగా ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఉడికితే చాలు. తర్వాత ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోండి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలు బాగా త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా తీసుకోండి.
జీలకర్ర టమాటా ముక్కలు ఇవన్నీ వేగాక కొద్దిగా పసుపు, కారం వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా టమాటా ముక్కలను వేసి ఉడికించడం వల్ల ఆల్రెడీ మనం వంకాయ ముక్కల్ని వేయించుకున్నాం కాబట్టి టమాటా ముక్కలు మెత్తగా ఉడకడం కోసం ముందుగా టమాటా ముక్కలను వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగానే మీరు సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతే కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పసుపు, కారం వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం స్పైస్ ఎక్కువగా వేసుకోండి, లేదంటే తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకొని, మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ కొద్దిగా ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని ఇందులో వేసుకొని కలిపి పెట్టుకోండి. ఇంకొంచెం అవసరమైతే కొద్దిగా వాటర్ వేసి, చూసారా, వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా ఉడికి గ్రేవీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఇప్పుడు ఇలా ఉడికిన కర్రీని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఎంతో ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది, ఎంత టైం కూడా పట్టదు. లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, రెసిపీగా చేయొచ్చు దీన్ని. ట్రై చేయండి. ఇంకా ఏదైనా మీకు నేను బాగా చేయొచ్చు అనిపిస్తే సజెషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.